ఈరోజు ఒంగోలు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో మహిళలకు పిల్లలకు భద్రత లేకుండా పోయిందని రాష్ట్రం అభివృద్ధి శాతం తగ్గింది అని రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే జగన్తోనే సాధ్యమని చెప్పారు ఈ కార్యక్రమంలో ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవి మహిళా నాయకులు కార్యకర్తలు

ఇక్కడ జిల్లా అధ్యక్షులు పూచేపల్లి శివన్నకి కుంగోల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిండూరు రవిబాబుకి జీవితీ చైర్మన్ కూచేపల్లి వెంకయ్యమ్మ గారికి మరొకసారి రమణమ్మ గారికి అలాగే ఇక్కడ ఉన్న మహిళలందరికీ కూడా చాలా సంతోషం ఇవాళ ఇట్లా ఆహ్వానించినందుకు అండ్ మిమ్మల్ని అందరినీ కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది అంటే ఈ అధికార ప్రతినిధిగా బాధ్యత స్వీకరించినప్పటి నుంచి నాకు వీలైనంతగా ప్రతి నియోజకవర్గంలో సంబంధించిన అధికారులని కలవడం జరుగుతుంది ఆ నియోజకవర్గం గురించి వాళ్ళు చెప్తున్న సమస్యలు వినడం జరుగుతుంది నాకు చేతులైనంత వరకు నేను అవి అన్న వరకు తీసుకెళ్లే ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను సో అందులో భాగంగా ఇవాళ ఇక్కడికి ఒంగోలు మాల్గా ఒక మన సామాన్య కార్యకర్త పెళ్ళి ఉంటే దానికి ఆహ్వానిస్తే ఇవాళ సాయంత్రం ఆ పెళ్లి కోసం అని చెప్పి ఒంగోలు వద్దాం అనుకున్నాము సో ఇంకా ఎలాగో వస్తున్నాము అని తెలిసి ఒకసారి మన వాళ్ళందరినీ కూడా కలుద్దాము అనగానే ఏర్పాటు చేశారు అది చాలా సంతోషం థ్యాంక్ యూ శివానంద్ కూడా కలు అయితే శివాన్ లేరు లేకపోతే శివన్న ఆగ్రయంలోనే కథ కూడా జరిగేది చాలా సంతోషంగా ఉంది అందరినీ కలవడం ముఖ్యంగా అంటే ఏదైతే చెప్తూ ఉంటారో జగనన్న ఎప్పుడు మన ప్రయాణం అనేది ఒక కార్యకర్త నుంచి మొదలవ్వాలి కార్యకర్తతో మాట్లాడుతూ ఉండాలి కార్యకర్త సమస్యలు వింటూ ఉండాలి ఆ తర్వాత మండలం ఆ తర్వాత జిల్లా ఆ తర్వాత ఇలా ప్రతి లెవెల్లో కూడా వారి వారి కష్టాలు ఏంటి అన్నది తెలుసుకుంటూ ఉండాలి మన వాళ్ళు ఎలా ఉన్నారు అని కనుక్కుంటూ ఉండాలి అనేటువంటి మాటలు జగనన్న మాటలు నాకు చేతనైనంత వరకు నేను ఆచరించే ప్రయత్నం చేస్తున్నాను సో మీ మీ అందరి సహకారంతో కొన్నిసార్లు సక్సెస్ అవుతున్నాను ఇవాళ నాకు అవకాశం కల్పించినందుకు వీళ్ళందరితో మాట్లాడే అవకాశం కల్పించినందుకు చాలా సంతోషం అండి ఇవాళ మిమ్మల్ని అందరినీ కలవడం కూడా చాలా సంతోషంగా ఉంది సోషల్ మీడియా తరఫున చాలామంది ఒంగోలు నియోజకవర్గం నుంచి ఎంత గట్టిగా పోరాటం చేస్తున్నారో నేను చూస్తూ ఉన్నాను చాలా సోషల్ మీడియా పేజెస్ ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు ఫేస్బుక్ అవ్వచ్చు ఆడవాళ్ళు కానీ అబ్బాయిలు కానీ యూత్ స్పెషల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి వాళ్ళ కొంతులు వినిపిస్తున్న తీరు చాలా చాలా ఆనందంగా ఉంది చాలా సంతోషంగా ఉంది అయితే ఇక్కడ నేను వచ్చిన తర్వాత నేను తెలుసుకున్న ఒక సమస్య ఏంటంటే ఇక్కడే ఒక అన్న రాసిచ్చారు ఇప్పుడే ప్రకాశం జిల్లా సంత సంతనూతలపాడు నియోజకవర్గం నాగులపాడు మండలంలో వరి నూర్పులు జరుపుతున్నాయన్న అయితే కేంద్ర ప్రభుత్వం ఒక క్వింటాల్ ధాన్యం మద్దతు ధర రెండు వేల మూడు వందలుగా నిర్ణయిస్తే రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు జరపనందున ప్రైవేట్ వ్యాపారులు ఒక క్వింటాల్కి పదిహేడు వందల నుండి పద్దెనిమిది వందల రూపాయలకు మాత్రమే కొంటున్నారు అంటే ఇంకా ఇక్కడ రైతులకు జరిగే నష్టం గురించి మనం ఒకసారి ఆలోచించవచ్చు వరి రైతులు ఒక ఎకరానికి పదిహేను వందలకు పైగా నష్టపోతుంది తక్షణం అంటే మిర్చి కానీ శనగలు కానీ ఏదైనా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈ విషయంలో కొంచెం రైతుకి ఏదైనా ఒక చిన్న భరోసా కల్పించగలిగితే ఆ రైతన్నలకు చాలా అండగా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన దయచేసి దీన్ని గమనిస్తారని కోరుకుంటున్నాము ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతులకి ఆర్బీకే సెంట్రల్ ద్వారా కావచ్చు రైతు భరోసా ద్వారా కావచ్చు ఎంత అండగా నిలబడ్డారు ఎంత ధైర్యాన్ని ఇచ్చారు అనేది మనందరం చూసాం కానీ ఈ రోజున విత్తనాల దగ్గర నుంచి కూడా కల్తీ విత్తనాలు దానివల్ల పంట సరిగ్గా రాకపోయి పంట పండినా కూడా దానికి సరిగ్గా గిట్టుబాటు లేకపోవడం వల్ల ఇక్కడ ఉన్న ఒక ఒక రైతన్న చెప్పుకున్న కష్టం ఇది సో ఆ కష్టాన్ని దయచేసి పోగొడతారు త్వరలో దీనికి తగినట్టుగా చర్యలు తీసుకుంటారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి గుర్తు చేస్తున్నాము దయచేసి ఈ విషయంలో మాత్రం మనందరం రైతు అండగా నిలబడాలి అంతే కదా స్టేట్ సంబంధించిన విషయం అంటే తెలిసిందే కదన్న ఇప్పుడు ఇస్తాము ఇస్తాము అని చెప్పి అధికారంలోకి వచ్చారు ఈ రోజున వాళ్లే చాలా బహిరంగంగా మేము ఇవ్వలేకపోతున్నాము మా వల్ల కాదు మీరు భరించాల్సిందే అంటారు అంటే ఏ సమస్య తీసుకున్నా ఇప్పుడు మన రైతులు మాత్రమే చెప్పుకున్నాము అలాగే మహిళలకి ఎన్ని అగత్యాలు చూస్తున్నాము ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయి ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి చిన్న పిల్లలు చిన్న పిల్లలు కూడా నిన్న ఏలూరు నియోజకవర్గంలో ఒక ఎల్కేజీ చదివేటువంటి పిల్లని ఒక స్కూల్ టీచర్ ఎంత దారుణంగా కొట్టాడు అసలు ఆ తల్లి ఆ పాపను ఎత్తుకుని ఏడుస్తుంటే నాకు అసలు చాలా బాధ అనిపించింది అంటే ఆ ఆ వయసు దగ్గర నుంచి అసలు ఆడపిల్లలకి అన్యాయం జరుగుతూనే ఉంది మహిళల వరకు అసలు పెద్ద పెద్ద వాళ్ళని కూడా వాళ్లపైన కూడా అత్యాచారాలు చేసుకుంటే అసలు ఏం అన్నా మహిళల విషయం తీసుకుంటే ఇలా ఉంది విద్యార్థుల విషయం తీసుకుంటే అసలు ఫీ రియంబర్స్మెంట్ అన్నారు ఆ రియంబర్స్మెంట్ ఎంతవరకు చేస్తాడన్నా కాలేజీలకి డబ్బులు పంపలేదు వీళ్ళ అకౌంట్లో డబ్బులు వేయలేదు ఈ పిల్లలు చదువుకోవాలా బీజీ పెడితేనే కాలేజీకి రమ్మని కాలేజీ యాజమాన్యం అని చెప్తారు అంటే విద్య అనేది ఎంత అవసరం అని భావించి జగనన్న అన్న నాడు నేడు పథకం ద్వారా కానీ పీరి ఎంబెస్మెంట్ పథకం ద్వారా కానీ మెడికల్ కాలేజీల ద్వారా కానీ ఎంతవరకు ఇంటింటికి సాధ్యమైనంత వరకు విద్యను అందిద్దామని ప్రయత్నిస్తే ఈరోజు మీ ప్రభుత్వం ఏం చేస్తుందన్న ఆపేస్తారు కదా మెడికల్ కాలేజీలు ఆపేస్తారు పీరి ఎంబెస్మెంట్కి ఇవ్వలేదు నాడు నేడు పరిస్థితి ఇంకా అసలు దూరం మధ్యాహ్నం అన్నంలో కూడా గోరుముద్ద అది గోరుముద్దనాలా ఘోరవల ముద్దా అర్థం కాకుండా వంటి పరిస్థితి చూస్తుంటే అన్నంలో పురుగులు వస్తున్నాయని చెప్పి విద్యార్థులు రోడ్డు మీద వచ్చి ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళు విద్యార్థుల విషయం చూసుకుంటే అలా ఉంది రైతుల పరిస్థితి చూస్తే ఇలా ఉంది మహిళల పరిస్థితి చూస్తే అలా ఉంది నేను మనం ఎప్పుడో ఒక సోషల్ మీడియాలోనే ఒక ఆయన ఎలా ఉంది ప్రస్తుత ప్రభుత్వం అంటే మాకేముందా మాకు కావాల్సిన మందు మాకు దొరుకుతుంది మాకు కావాల్సినట్టు ఆనందంగా మేము దాని తాగితే చాలా సంతోషంగా ఉన్నాం చాలా బాగుంది ప్రభుత్వం అని చెప్తున్నారు అదా అదా ప్రజలకు కావాల్సింది అది కాదు కదన్న అందరూ బాగుంటారు కదా ఇంట్లో మద్యం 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 అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వే వేది చూపించారు ఈ రోజున మీరు చేస్తున్నది ఏంటి ఆ రోజున గవర్నమెంట్ హయాంలో ఉంటే ఆ డబ్బంతా గవర్నమెంట్కే వచ్చేది కదా ఈ రోజు పోనీ మీరు ఏమైనా రేట్లు తగ్గించారా అది కూడా లేదు మళ్ళీ దానివల్ల మా మహిళలకే ఎంత బాధ వాళ్ళు దాగా అలా ఉంటారు అవునా కదా ఎంతమంది అక్క ఇప్పుడు మన రోడ్ల మీద వెళ్తూ ఉంటే మామూలు ఆడవాళ్ళు నాకు చెప్తున్నారు వాళ్ళు మామూలు తాగే సీట్లకు రావట్లేదు నాకు చాలా కష్టంగా ఉంది ఎక్కడ పడితే అక్కడ పక్కన గుడి ఉందో లేదు పడుందో లేదు వాళ్ళ ఇష్టం రేట్లు రేట్లో తగ్గించారా అది కూడా లేదు మళ్ళీ దానివల్ల మా మహిళలకే ఎంత బాధ వాళ్ళు తాగాల పడిపోతుంటే ఉంటారు అవునా కదా ఎంతమంది నాకు ఇప్పుడు మన రోడ్డు మీద వెళ్తూ ఉంటే మామూలు ఆడవాళ్ళు నాకు చెప్తున్నారు వాళ్ళు మామూలు కాగే సీట్లకు రావట్లేదు నాకు చాలా కష్టంగా ఉంది ఎక్కడ పడితే అక్కడ పక్కన గుడి ఉందో లేదు బడుందో లేదు వాళ్ళు ఇష్టం ఇలా ఎలా చూసుకున్నా కూడా ఎవరికి ఎటువంటి సంతోషం లేకుండా నడుస్తుంది మొన్నటికి మొన్న దా సరే పోనీ అభివృద్ధి అభివృద్ధి అన్నారు సరే ఏం అభివృద్ధి జైన్న హాయంలో ఉన్నప్పుడు మనం పదిహేనో స్థానంలో ఉండేవాళ్ళం కానీ ఇప్పుడు పద్దెనిమిది పడుతుంది ఏం అభివృద్ధి మొన్న పోనీ ఏమైనా కంపెనీ తీసుకొచ్చారా విదేశీ పర్యటనలకు వెళ్ళి దావస్ వెళ్ళి అక్కడి నుంచి కూడా ఏం లేదు సో ఈ ఎనిమిది నెలల పాలనలో చూసుకున్నట్లయితే వాళ్ళు ఏమి చేయట్లేదు విషయం ప్రజలకి బాగా అర్థమైంది చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి అర్థమైంది పాలిస్తున్న వాళ్ళకి కూడా అర్థమైంది ఏమన్నా అంటేనేమో నెలకు ఒక టాపిక్ తీసుకొచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు వాళ్ళు చేసేటువంటి ఇవన్నీ కప్పించుకోవడానికి ఏది ప్రజలు చూడకుండా లేరు ఏది ప్రజలు గుర్తు పెట్టుకోకుండా లేరు త్వరలో మళ్ళీ ప్రజలకి ఎవరిని ఎన్నుకోవాలో బాగా తెలుసు మీరే దాన్ని చక్కగా గుర్తు చేస్తున్నారు ప్రతి రోజు ప్రతి పూట దానికి మీకు ప్రత్యేకంగా థ్యాంక్స్ చెప్పుకోవాలి మళ్ళీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది జరగడంతోనే సాధ్యం అవుతుంది అది ప్రతి ఒక్కళ్ళు ఈ రోజున బలంగా నమ్ముతున్నారు మేక్ ఆంధ్ర గ్రేట్ చేయమంటే అదే నాకు అడ్డంగా అంటే వారసుడు అంటే కొడుకే అవుతాడా కూతురావదా అది ఏమో మరి మెగాస్టార్ చిరంజీవి గారు ఏ ఉద్దేశంతో అన్నారో నాకు తెలియదు కానీ వారసుడు అనేవాళ్ళు కొడుకులే అవ్వాలి అనేటువంటి ఆలోచన నుంచి అందరూ బయటకు వస్తే బాగుంటుంది ఇంత ఇంత మహిళలు ఇంత అభివృద్ధి చెందుతూ ఇంత ముఖం నడుస్తున్న ఈ రోజుల్లో కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోడలే ఉంది ఉపాసనగర్ ఎంత చక్కగా రన్ చేస్తున్నారండి ఒక డైనమిక్ లేడీ ఒక ఉమెన్ వాళ్ళ మదర్స్ కానీ వాళ్ళ సిస్టర్స్ కానీ వారసులు ఖచ్చితంగా ఎవరన్నాసిన అవసరం లేదు అనేది నా అభిప్రాయం మా నాన్న ఉద్దేశం మనకి మనం అంటే నిన్న నేను ఆల్రెడీ నా ప్రెస్ మీట్లో మాట్లాడటం జరిగిందండి ఒకళ్ళు మాట్లాడేటువంటి వ్యాఖ్యల వల్ల మొత్తం వ్యవస్థ దెబ్బ తినకూడదు ఇప్పుడు ఒక సినిమాకి ఆయన మాట్లాడిన ఒక వ్యాఖ్యల వల్ల ఆయన ఎవరిని ఉద్దేశించాయినా అని ఉండొచ్చు అది ఆయన వ్యక్తిగత విషయం ఆయన ఏదైనా కోపం ఉండొచ్చు కానీ ఒక సినిమా వేదిక మీద అది మాట్లాడాల్సినటువంటి టాపిక్ కాదు దానివల్ల ఇప్పుడు ఏమైంది కోపం వచ్చేవాళ్ళు కోపం వచ్చింది వాళ్ళు మేము సినిమా చూడం అని సినిమా చూడకపోతే ప్రొడ్యూసర్కి డబ్బులు రావు ప్రొడ్యూసర్ ఇంకో సినిమా తీయలేదు ఒక సినిమా మీద కొన్ని వందల కుటుంబాలు బతుకుతూ ఉంటాయి ఆ ఆ అంతటినీ కూడా ఒక మాట పోగొట్టుకోకూడదు కదా ఇది ఖచ్చితంగా అది ఎవరు మాట్లాడినా తప్పే సినిమా వేదికల పైన రాజకీయాలు అనేది ఎవరు మాట్లాడినా అది ఏ పార్టీ వాళ్ళైనా సరే థ్యాంక్ యూ